సంతోషకరమైన సువార్తను, శుభవార్తను నేను తెచ్చానని చెప్తున్నా. మీ కొరకు, నేడు మీ కొరకు రక్షకుడు, రక్షకుడు పుట్టి ఉన్నాడు, పుట్టి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకు ఒక రక్షకుడు కావాలి, మనకు ఒక శ్రీమంతుడు కావాలి, మనకు ఒక పరిశుద్ధుడు కావాలి, మనకు ఒక విమోచకుడు కావాలి. ఆయనే యేసు, ఆయనే యేసు. యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషేక్తుడు. నిన్ను రక్షించి అభిషేకించే గొప్ప వ్యక్తి ఆయనే శ్రీమంతుడైన యేసుక్రీస్తు ప్రభువు, శ్రీమంతుడైన దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటను మీరు గ్రహిస్తే ఆయన రక్షించగల సమర్థుడు, ఆయన విమోచించగల సమర్థుడు. ఎందుకంటే మనిషి పుట్టుకతో జన్మతః కర్మతః పాపులము, జన్మ పాపము, కర్మ పాపము ఇవి పరిహరించుకోలేము, మనల్ని మనం కడుక్కోలేము. మన దోషాలు, మన శిక్ష, మన పాపం ఇదంతా కూడా రోత, ఇదంతా.